హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha Jagadamba CIT ఆఫీసులో ప్రెస్ మీట్.
Coordination committee co-convener. రాష్ట్రంలోనూ దేశంలోనూ ఎన్నికలు అయిపోయి మంచి మెజార్టీతోటి, అత్యధిక మెజార్టీతో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం గెలిచింది. మన రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలను కాపాడాలి, ఆంధ్ర రాష్ట్రం తాలూకా కోరికలు హక్కులు ఏవైతున్నాయో దాన్ని పరిరక్షించాలి అని చెప్పి సిఐటియుగా మేము కోరుతూ ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలకి, మంత్రులకి అందరికీ కూడా సిఐటియు విశాఖ జిల్లా కమిటీ తరఫున అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో తెలుగువారి గుండె చప్పుడు, ఆత్మాభిమానం అని చెప్పి ఏదైతే స్టీల్ ప్లాంట్, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి మనం పోరాడి సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ని గత 1227 రోజుల నుంచి పెద్ద ఎత్తున దీక్షలు జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల్లో గెలిచిన వెంటనే అసెంబ్లీలో తీర్మానం చేసి మేము స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం కాకుండా కాపాడుతామని హామీ ఇచ్చారు. 5 ఏళ్ళు గడిచిపోయింది, 6వ ఏడాది కూడా అడుగు పెట్టాం. కానీ ఇప్పటికీ స్టీల్ ప్లాంట్ మీద ప్రైవేటీకరణ కత్తి వేలబడుతూనే ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం కేంద్రంలో మూడోసారి ఏర్పడిన బీజేపీ ప్రభుత్వం పూర్తిగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క సపోర్ట్ లేకుండా గవర్నమెంట్ ఫామ్ చేయని పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా విశాఖపట్నంలో కానీ రాష్ట్రంలో కానీ 100కి 100% అధికారంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చింది. కాబట్టి వీళ్ళందరూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణే మా జయం అని చెప్తున్నారు. కాబట్టి మొట్టమొదటిసారిగా ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి కేంద్ర ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వంతో ప్రకటన చేయించాలి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మేము చేయబోము అని. ఇది చేయించడం కూడా పెద్ద కష్టమేమీ కాదు. ఈ రోజున బీపీసీఎల్ ప్రైవేటీకరణ చెయ్యం మేము అని పెట్రోలియం శాఖ మంత్రి ప్రకటన చేశాడు మొన్న. అలాగే ఉక్కు శాఖ మంత్రి కానీ, కేంద్ర హోంశాఖ మంత్రి కానీ, లేదంటే కేంద్ర ప్రధానమంత్రి కానీ ఎవరైతే ఉన్నారో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చెయ్యం అని ఎందుకు ప్రకటించట్లేదని మేము అడుగుతూ ఉన్నాం. నెంబర్ 1. రెండో అంశం, ఈరోజు కిషన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ గనుల శాఖ మంత్రిగా ఛార్జ్ తీసుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇప్పట్లో లేనట్టే అన్నాడు. అంటే తాత్కాలికంగా ఇప్పట్లో లేనట్టే, కానీ ఎప్పటికన్నా ప్రైవేటీకరణ చేసి తీరుతాం అని దాని సారాంశం కింద కనబడుతూ ఉంది. కాబట్టి ఈరోజు తాత్కాలికంగా వెనుకడుగు వేసిన ప్రైవేటీకరణ కార్మికుల పోరాటం కానివ్వండి, పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు, కార్మికులు, ప్రజలు గత 3.5 సంవత్సరాల నుంచి పోరాట ఫలితంగా ప్రభుత్వం కూడా వెనక్కి తగ్గి ఉండొచ్చు రిజల్ట్ని వాటిని దృష్టిలో ఉంచుకొని. కానీ ఇప్పటికైనా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి టాప్ ప్రయారిటీగా దీన్ని పెట్టుకొని స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చెయ్యం అనేది మోడీ చేత చెప్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు కిషన్ రెడ్డి గారి స్టేట్మెంట్లో స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించండి అని చెప్పేసి అడిగితే, స్టీల్ ప్లాంట్ వాళ్ళు కూడా మీరు బిడ్స్లో పాల్గొవచ్చు, వేలంలో పాల్గొని మీరు కావాల్సిన గనులు కొనుక్కోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఇదేమి ప్రైవేట్ సంస్థ కాదు, స్టీల్ ప్లాంట్ అనేది ప్రభుత్వ రంగ సంస్థ. ప్రభుత్వానికి అనేక కోట్ల రూపాయలు రాయితీల రూపంలో చెల్లిస్తూ ఉంటుంది. కాబట్టి స్టీల్ ప్లాంట్కి సొంత గనులు అలాట్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని, గనులు శాఖ మంత్రి ఆ బాధ్యత తీసుకొని, ఇంతకుముందు దాసరి నారాయణరావు గారు ఉమ్మడి రాష్ట్రంలో గనుల శాఖ మంత్రిగా ఉన్నాడు. అప్పుడు మనకేమి మొండి చేయ చూపించారు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం కాకపోయినా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ మంత్రిగా ఉన్నటువంటి గనుల శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు ఉన్నారు. ఈయనన్నా ఇప్పుడు చొరవ తీసుకుని స్టీల్ ప్లాంట్కి సొంత గనులు అలాట్ చేసే విధంగా ఒత్తిడి చేయాలి. ఇది మేము కోరుతున్నటువంటిది. మూడో అంశం, రాష్ట్ర ప్రభుత్వం గతంలో స్టీల్ ప్లాంట్కి ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మైన్స్ ఏవైతే ఉన్నాయో, ఇసుక కానివ్వండి, మ్యాంగనీస్ కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా రద్దు చేసింది. గర్భంలో ఉన్నటువంటిది, మన నెల్లిమర్ల దగ్గర ఉన్నటువంటి ఇసుక మైన్స్ కానివ్వండి, మేము ఉన్న వాటిని సందర్శించాము కూడా గతంలో. ఆ మైన్స్ అన్ని రద్దు చేశారు. దాన్ని రద్దు చేయడం వల్ల కూడా స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి మీద దాని ప్రభావం అనేది పడుతూ ఉంది. కాబట్టి ఆ మైన్స్ అన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పునరుద్ధరించాలి. అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన వెంటనే ఆ శాఖలతో మాట్లాడి వెంటనే దాన్ని పునరుద్ధరించి స్టీల్ ప్లాంట్ని పాత పద్ధతుల్లో నడిపేటట్టు దానికి కావలసిన ముడిసరుకుని, దానికి అవసరమైన నిధుల్ని కూడా కేటాయించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొని వచ్చి స్టీల్ ప్లాంట్ ఇప్పుడు బయటపడాలంటే 5,000 కోట్ల రూపాయలు తక్కువ లేకుండా దానికి ఆర్థికంగా వనరులు సమకూర్చమని చెప్పేసి కూడా అడుగుతూ ఉన్నాం. అలాగే స్టీల్ని సెయిల్లో మెర్జ్ చేయడమే పరిష్కారం. సెయిల్లో మెర్జ్ చేసినట్టయితే ఖచ్చితంగా